అన్నా, ఒకసారి ఈ బస్తాలు గుర్తుపట్టినారే? వ్యవసాయం చేసేటోళ్ళు అందరూ గుర్తుపడతారు. ఇక వ్యవసాయం గురించి తెలియని వాళ్ళు గుర్తుపట్టకపోవచ్చు, కానీ ఇవి అయితే యూరియా బస్తా, డిఏపి బస్తా. అట్లా మీద ఒక బొమ్మ ఉన్నది చూడుండే, మన మోడీ సార్ బొమ్మ ఉన్నది. అంటే దాని అర్థమైంది, ఇది మోడీ తయారు చేస్తున్నాడు, మోడీ గవర్నమెంట్ ఇస్తున్నదనే కదనే. మరి ఇది గీంత గుర్తుపట్టకుండా పిచ్చి జనాలు ఎందుకే రేవంత్ అన్న సర్కార్ మీద ఎర్రికూతలు కూస్తారు? యూరియా షార్టేజ్ వచ్చిందంటే మరి మోడీ ఇస్తలేనట్టే కదా లెక్క. ఈ చిన్న పాయింట్ ఇడిచిపెట్టి రేవంత్ అన్న మీద ఎందుకు కురుకులాడతారు? యూరియా కాబట్టి మోడీ సర్కారు ఫెయిల్ వల్లనే ఈరోజు మనకు యూరియా వస్తలేదు. కాబట్టి ఏమన్నా అంటే గింటే మోడీని అనుండి, కానీ రేవంత్ అన్న సర్కార్ని అనకుండే. డిఏపి కానీ యూరియా కానీ మనకు మోడీ సర్కార్, సెంట్రల్ సర్కార్ ఇస్తుంది. సరిగ్గా వాళ్ళు మన వాటా మనకి ఇస్తలేరు కాబట్టి మన దగ్గర కొరత ఏర్పడ్డది. ఏమన్నా అందాం అనుకుంటే మోడీ సార్ని అనుండి, మోడీ మాత్రమే మనకు డిఏపి యూరియా కరెక్ట్ సప్లై చేస్తలేడు. ఓకేనా? రైతు నోట్ల రాళ్ళు కొట్టుడే మన మోడీ సార్ వంతు కాబట్టి మోడీ మనకు కరెక్ట్ ఫర్టిలైజర్లు ఇస్తలేడు.